తాజాగా భీమవరంలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తనదైన శైలిలో ప్రచారం చేస్తున్నారు ఈ మేమంతా సిద్ధం పేరుతో. అంటే కంప్లీట్ టార్గెట్ Chandrababu అలాగే Pawan కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారికి. వాళ్ళిద్దరినీ కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఒక పదునైన వ్యాఖ్యలు చేయడం. ఎందుకంటే అది పశ్చిమ గోదావరి జిల్లా కాబట్టి, భీమవరం కాబట్టి అక్కడ రొయ్యకు మీసం బాబుకు మోసం పుట్టుకతోనే వచ్చాయి, బాబు వస్తే జాబు రాదు, ఉన్న జాబులు ఊడిపోతాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Chandrababu సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నారు, Jagan కి అనుభవం లేదు, తనకు అపార అనుభవం ఉందని. కానీ ప్రజలు కూడా అలాగే నమ్మారు. కానీ ఆ అనుభవంతో రాష్ట్రానికి ఒరిగిందేంటి, ఏం చేశారు, ఆయన చూపించిన గ్రాఫిక్స్ సింగపూరు, మలేషియా ఈ రాజధానులు ఎక్కడొచ్చేసినాయి, అమరావతిలో అవన్నీ కనిపిస్తున్నాయా అంటూ సెటైరికల్గా ఆమె మా ఆయన మాట్లాడడం. అలాగే Chandrababu అధికారంలోకి వచ్చాక బుల్లెట్ ట్రైన్ వచ్చిందా, సింగపూర్ కట్టి ఒలింపిక్స్ నిర్వహిస్తాం అని అన్నారు, అది జరిగిందా, ఒక ఎయిర్పోర్ట్ అయినా వచ్చిందా, రైతు రుణమాఫీ చేశాడా, ఆడపిల్లలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేలు ఇస్తానన్నారు, ఇచ్చారా, రంగుల మేనిఫెస్టో పేదలు ఆయన మోసం చేశారు అంటూ తాజాగా ఆయన చేసిన విమర్శలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు కలుక్కుమంటున్నాయి తెలుగుదేశం పార్టీ నేతలకు. ఎందుకంటే వాటికి సమాధానం చెప్పాలి, చెప్పే పరిస్థితి ఉందా లేదా అంటే ఖచ్చితంగా దాన్ని తప్ప మిగిలిన అన్నీ మాట్లాడతారు. కాకపోతే అదే ఇక్కడ పాయింట్అవుట్ చేయాలి, ఎందుకంటే నమ్మకం అనే దాని మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి Jagan ని నమ్మారా లేదా, లేదంటే మళ్ళీ Chandrababu ని నమ్ముతారా అనేదే రేపు ఎన్నికల్లో ప్రజా తీర్పు ఉంటుంది. అందుకే ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు Jagan.